మాది వనపర్తి సార్, మాది పెద్దమందడి.
ఉమ్, ఉమ్,
అయితే పన్నెండు ఎకరాల భూమి సార్. అన్న నలుగురు అన్నదమ్ములు, నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్.
ఉమ్, ఉమ్,
ఒక్క ఎకరా పది కుంటలు మా బావ తీసుకుండు, ఇరవై కుంటలు ఇంకొక బావ తీసుకుండు సార్.
ఉమ్, ఉమ్,
మళ్ళీ పన్నెండు కుంటలు తీసేసుకుర్రు.
ఉమ్,
రైతు బంధు పైసలు వాళ్ళే తీసుకుంటుర్రు, రుణమా పైసలు వాళ్ళే తీసుకుంటుర్రు.
ఉమ్,
మా ఆయనకు బాగా తాగిపించారు సార్.
ఉమ్, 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 ఉమ్,
ఆయనకు పిడిసి వస్తుంది, పది సార్లు ఇప్పుడు పిడిసి వస్తుంది. జ్ఞాపక శక్తి లేదు సార్, ఎక్కడంటే అక్కడ పడిపోతుండు. నెలకు నాలుగు వేలు ఐదు వేలు కిరాయి కట్టుకొని నా బిడ్డ నేను బతకాలి సార్.
ఉమ్,
మా అమ్మాయి నేను డ్యూటీ చేసుకొని బతుకుతున్నాం.
ఉమ్,
ఒక అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయింది.
ఉమ్,
ఇంకొక ఆమె ఉంది సార్. ఎన్నిసార్లు తిరిగితే ఎవరు పట్టించుకోవట్లేదు సార్ మమ్మల్ని.
ఉమ్,
కేసీఆర్ ఉన్నప్పుడు కూడా పట్టించుకోలేదు సార్. కలెక్టర్ కాడికి పోయినాము, ఎంఆర్ఓకి పోయినాము, లాస్ట్కి ఇక్కడ వచ్చినాం సార్.
ఉమ్, ఉమ్. నువ్వు కేసీఆర్ ఉన్నప్పుడు పట్టించుకోలే అంటాను, రేవంత్ రెడ్డి గెలిచిండు ఇప్పుడు, మరి ఇప్పుడు ఎట్లున్నది?
పట్ అప్పుడు కూడా ఇప్పుడే వచ్చినాం సారు. ఇప్పుడు కూడా ఐదారు నెలల సంది తిరుగుతూనే ఉన్నాము. ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడికి మేము వచ్చినాము.
ఉమ్, ఆ.
ఇక అంతే సార్.
మరి పోలీస్ స్టేషన్లకి ఇట్లా వేరా మీరు?
పోయినాం సార్.
ఏమన్నారు?
కలెక్టర్ కాడికి పోతే కలెక్టర్ ఎంఆర్ఓకి రాసిండు.
ఆ,
ఎంఆర్ వాళ్ళు కోర్టుకు పోమన్నారు.
ఆ,
కోర్టు పోతే వాళ్ళు అక్కడిక్కడ తిప్పుతున్నా దగ్గర డబ్బులు లేవు సార్. మా అమ్మాయి పెళ్ళి ఉంది, ఇరవై ఏడు సంవత్సరాలు ఆమె.
ఉమ్, ఉమ్, ఆ,
ఇంకా ఏం చేయాలి సార్? ఇక ఈ ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాం మేము.
ఉమ్.
ఇక
ఇప్పుడు ఎట్లుందమ్మా రేవంత్ పాలన?
మంచిగానే ఉంది సార్, మా మంచిగా.
ఆ? ఇరవై ఐదు వందలు వస్తానే మీకు మహిళలకి మరి?
ఇంకా రాలేదు సార్, చేస్తాడంట, ఇస్తాన్నాడు కానీ ఇంకా రాలే, ఇస్తాడంట.
ఆ? ఇస్తా అన్నాడు కదా ఏ నెలలోనే. ఉమ్. ఫ్రీ బిల్ వస్తుందా?
ఫ్రీ బిల్లు కొంతమందికి వస్తుంది సార్, ఒక మూడు వందల మందికి వస్తుంది.
ఆ.
ఇంకా మిగతా వాళ్ళకు వస్తలేవు.
ఉమ్. బస్సులు ఫ్రీ పెట్టిండు కదా, ఎట్లున్నాయి?
మంచిగానే ఉంది సార్, ఏం లేవు సార్, చాలా బాగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి.
ఏమన్నా ఇరుకుటం ఇరుకుటం వచ్చుడు అవుతుందా? చాలా బాగానే ఉంది. ఆ?
కానీ వాళ్ళకే కాంట్రాక్టర్లకు జర ఆపుతలేరు సరిగా, కానీ మంచిగానే ఉంది.
ఆ. గ్యాస్ ఎంత అమ్మా?
గ్యాస్ ఐదు వందలు అన్నారు కానీ ఇప్పటికైతే తొమ్మిది వందలు కొనుక్కుంటున్నాం సార్.
ఉమ్. ఎందుకు మరి తొమ్మిది వందలు ఎందుకు పెడతారు? ఐదు వందలే అన్నాడు కదా, గెలిచినాకనే ఇస్తా అన్నాడు.
అన్నాడు కానీ మరి అకౌంట్లో పడతాయి అన్నాడు సార్, మరి ఇంకా తెలియదు మరి.
ఆ.